Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సూక్ష్మబుద్ధి అనే కథ చెప్పుకుందాం. చాలా కాలం కిందట, అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం, కాశీనగరానికి సమీపంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి 12 సంవత్సరాల కుమారుడు ఉన్నాడు. వాడికి అడుగుజాడలు కనిపెట్టడంలో అపారమైన ప్రజ్ఞ ఉండేది. రాళ్లపై మనుషులు నడిచినప్పటికీ వారి అడుగుజాడలను వాడు ఖచ్చితంగా గుర్తించేవాడు. వాడికి ఇటువంటి అద్భుతమైన శక్తి ఉండడం వల్ల వాణ్ణి అందరూ సూక్ష్మ దృష్టి అని పిలిచేవారు. ఉన్న ఊళ్ళో పొట్ట గడవక ఆ బ్రాహ్మణుడు తన కొడుకుతో సహా కాలినడకన కాశీనగరానికి చేరుకున్నాడు. వెంటనే తన కుమారుణ్ణి కొలువుకు తీసుకుపోయాడు. రాజుతో, మహారాజా, నా కుమారుడు సూక్ష్మదృష్టి అడుగుజాడలు కనిపెట్టడంలో అత్యద్భుతమైన ప్రజ్ఞ కలవాడు. వాడికి సూక్ష్మబుద్ధి అనే పేరు కూడా నేను పెట్టిన పేరు కాదు, వాడి ప్రజ్ఞ చూసి ప్రజలు పెట్టిన పేరు. కాబట్టి దయచేసి వాణ్ణి తమ కొలువులో ఉంచుకున్నట్లయితే తమకు ఎటువంటి చోరభయం ఉండకుండా వీడు చూసుకుంటాడు. ఈ విషయంలో నాది పూచి. దయచేసి నన్ను నమ్మి వీణ్ణి కొలువులోకి తీసుకొని ఉపాధి కల్పించండి అని మహారాజుకు విన్నవించుకున్నాడు. అసలే రాజు ధనలోభి. దీనికి తోడు ఆ కాలంలో దొంగల భయం కూడా చాలా ఎక్కువగా ఉండేది. ఊళ్ళో ఉన్న దొంగలు కనబడిన ఇంటిని కనబడినట్లు దోచుకునే రోజులవి. అందువల్ల ఆ మహారాజు సూక్ష్మదృష్టిని తన కొలువులో ఉంచుకుందామని నిశ్చయించుకున్నాడు. జీతం ఎంత కావాలి అని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, మహారాజా, నా కుమారుడి వంటి సూక్ష్మదృష్టి ఈ ప్రపంచంలో మరెవ్వరికీ ఉండదు. మీరు ఎంత వెతికినా ఇలాంటి వాడు మరొకడు దొరకడు. కాబట్టి వాడికి రోజుకి 100 వరహాలు జీతంగా ఇప్పించండి. మీ భవనంలో ఇంకా దొంగతనం అనేది జరగకుండా వాడు చూసుకుంటాడు. దీనికి నేను పూచి అని చెప్పి అన్నాడు బ్రాహ్మణుడు. కానీ రాజుకి మాత్రం ఇది చాలా పెద్ద జీతంగా తోచింది. కానీ బ్రాహ్మణుడు ఒక్క వరహా కూడా తగ్గేదే లేదంటూ కూర్చున్నాడు. ఇంకా రాజుకి ఏం చేయాలో అర్థం కాదు. లోభి అయినప్పటికీ దొంగల భయం కారణంగా విధి లేక రాజు సూక్ష్మదృష్టిని రోజుకు 100 వరహాల జీతం మీద కొలువులో పెట్టుకున్నాడు. సూక్ష్మదృష్టి కొలువులో చేరిన సంగతి తెలియగానే నగరంలోని గజ దొంగలకు కూడా పూర్తిగా హడలెత్తిపోయింది. వారు రాజభవనం కేసి చూడడం కూడా మానేశారు. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి రాజభవనాన్ని కొల్లగొట్టాలి అని వారు ప్రణాళికలు రచిస్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే సూక్ష్మబుద్ధి అక్కడ చేరాడని తెలియగానే వారు ఆ ప్రణాళికలు ఆపేసి ఇంకా వేరే రాజ్యం చూసుకుందామని అనుకున్నారు.
ఇలా కొంతకాలం గడిచింది. సూక్ష్మదృష్టి ప్రతిరోజు కొలువుకు వస్తున్నాడు. పలహారాలను క్రమం తప్పకుండా పుచ్చుకుంటున్నాడు. రోజంతా ఉద్యానవనంలో చదరంగం ఆడుకుంటూ గడుపుతున్నాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు ఖజానా నుంచి తనకు రావాల్సిన 100 వరహాలు పట్టుకుపోతున్నాడు. ఎన్ని మాసాలు జరిగినా రాజభవనంలో ఒక్క దొంగతనం కూడా జరగలేదు. సూక్ష్మదృష్టి దొంగలను పట్టుకోవడం అంటూ అస్సలే లేదు. అకస్మాత్తుగా కాశీరాజుకి ఒక సందేహం కలిగింది. రోజుకి 100 వరహాలు పుచ్చుకుంటున్న ఈ సూక్ష్మదృష్టికి అసలు అడుగుజాడలు కనిపెట్టే శక్తి ఉన్నట్టు కూడా రుజువు కాలేదే. వాడి తండ్రి చెప్పిన మాటలు మినహా మరొక ఆధారమే లేదు. నిజంగా దొంగతనం జరిగితే వాడు దొంగలను పట్టగలడు అనుకునేందుకు ఎటువంటి రుజువు ఉంది అని మనసులో అనుకున్నాడు. రాజు తన మంత్రిని ఆస్థానానికి పిలిపించాడు. ఈ విషయమై రహస్యంగా ఇద్దరూ మాట్లాడుకున్నారు. మొత్తానికి వీరిద్దరూ కలిసి సూక్ష్మబుద్ధిని పరీక్షకు పెట్టాలి అని నిశ్చయించారు. ఆ రాత్రి తమ ఖజానాను తామే దొంగలించారు. బోలెడన్ని డబ్బు, నగలు సంచులలో మూటగట్టారు. ఆ సంచులు చేతబట్టుకొని రాజభవనం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశారు. ఆ తరువాత ఉద్యానవనంలో నుంచి రాజప్రాసాదం ప్రహరీ గోడ ఎక్కి బయటికి దూకేశారు. ఆ అవతల ఉన్న బావిలో సంచులు పడేసి ఎవరి దారిన వారు ఇంటికి వెళ్ళిపోయారు. తెల్లవారేసరికి ఖజానాలో దొంగతనం జరిగిందన్న విషయం రాజ్యం మొత్తం పొక్కిపోయింది. మామూలు ప్రకారం కొలువుకు వచ్చిన సూక్ష్మ దృష్టితో దొంగలను, పోయిన ధనాన్ని పట్టుకోమని రాజు మంత్రి ఇద్దరూ ఆదేశించారు. దీనికి సరే అని సూక్ష్మదృష్టి ముందుగా ఖజానాకు వెళ్ళాడు. అతని దృష్టికి ఇద్దరు మనుషుల అడుగుజాడలు కనిపించడం మాత్రమే కాక వారి పాదాల రేఖలు కూడా కనిపించాయి. వాటిని బట్టి రాజు మంత్రి కలిసి తనను పరీక్షించడానికి దొంగతనం చేశారని అతను తెలుసుకున్నాడు. అయితే ముందుగా పోయిన సొమ్మును పట్టుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి కనుక సూక్ష్మదృష్టి అడుగుజాడలను బట్టి పోవడం మొదలుపెట్టాడు. అతను కూడా రాజభవనం చుట్టూ 3 సార్లు తిరిగాడు. ఆ తర్వాత నేలకేసి చూస్తూ ఉద్యానవనాన్ని దాటాడు. ప్రహరీ గోడ దూకి బావి వద్దకు వెళ్ళాడు. ఎవరైనా ఈ బావిలోకి దిగి చూడండి. ఈ బావిలో దొంగతనం చేసిన సొమ్ము దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే దొంగలు ఇక్కడి నుంచే రాజప్రాసాదంలోకి ప్రవేశించారు అని ఖచ్చితంగా చెప్పాడు సూక్ష్మదృష్టి. తక్షణమే రాజభటులు బావిలోకి దిగారు. కనిపించకుండా పోయిన ధనం మూటలు బయటికి తీశారు.
అప్పుడు మహారాజు సూక్ష్మదృష్టితో, భేష్, నువ్వు తెలివిగలవాడివే, కానీ ధనం మాత్రమే కనిపెట్టగలిగావు, దొంగలను నువ్వు ఇంతవరకు కనిపెట్టలేదు అన్నాడు. పోతే పోనివ్వండి మహారాజా, పోయిన ధనం యావత్తూ దొరికింది కనుక దొంగలను గురించి మీరు అస్సలు విచారించకండి అన్నాడు సూక్ష్మదృష్టి. అప్పుడు రాజు ఆగ్రహంతో, అలా కాదు, నీకు రోజుకు 100 వరహాలిస్తున్నది కేవలం పోయిన సొత్తు కనిపెట్టడానికి మాత్రమే కాదు, దొంగతనం చేసిన దొంగలను పట్టడానికి కూడా అని పట్టుపట్టాడు. మహారాజా, పోయిన సొత్తు ఎక్కడున్నది కనిపెట్టక పూర్వమే చోరులను వారి పాదరేఖలను బట్టి నేను కనిపెట్టాను అని బదులిచ్చాడు సూక్ష్మదృష్టి. అయితే వారెవరో చెప్పు, వెంటనే నేను ఆ దొంగలను దండిస్తాను అన్నాడు రాజు. రాజుకి అప్పటికి కూడా సూక్ష్మదృష్టి సామర్థ్యంపై పూర్తి విశ్వాసం కుదరలేదు. అప్పుడు సూక్ష్మదృష్టి, అయ్యో మహారాజా, నన్నేం చెప్పమంటారు? ఇద్దరు కూడగట్టుకొని ఈ దొంగతనం చేశారు. ఈ ఇద్దరిలో ఒకరు తమరు కాగా రెండోవారు మన రాజ్యపు మహామంత్రి గారు అన్నాడు సూక్ష్మదృష్టి. సూక్ష్మదృష్టి అసాధారణ ప్రజ్ఞకు కాశీరాజుకు చెప్పలేనంత ఆనందం కలిగింది. వెంటనే అతని జీతాన్ని రెట్టింపు చేశాడు. అంటే రోజుకి 100 వరహాల నుంచి 200 వరహాలకు పెంచేశాడన్నమాట. అంతేకాకుండా సూక్ష్మదృష్టిని తన కొలువులోనే శాశ్వతంగా ఉంచుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.